ఏం చేస్తారు?
నేనా? మామిడి పండు పోలే చేద్దామని చూస్తున్నా.
ఓహో, బాగుంటుందా?
బాగుంటుంది. తిన్నా ఎప్పుడైనా?
మ్మ్.
చూడు.
ఇప్పుడు తినాలే.
ఇప్పుడు తిని తిని చూడు.
ఓకే.
ఎట్లా తయారు చేస్తే చూపిస్తాను, నేర్చుకో.
ఓకే.
ఇగో ఒక గ్లాసు.
ఏ నేర్చుకొని చూస్తా.
చూడు, ఇగో ఇది ఒక గ్లాసు గోధుమ పిండి. గోధుమ పిండి అయినా పర్వాలే, మైదా పిండి అయినా పర్వాలేదు.
ఓకే.
దీంట్లో కొంచెం ఉప్పు వేయాలి.
కొంచెం.
ఉప్పు వేస్తేనే స్వీట్నెస్ అనేది వస్తుంది అన్నమాట.
ఓకే. బయటకు వస్తుంది.
కొంచెం నెయ్యి.
ఓకే. నెయ్యి కొంచెం.
వేడి నీళ్ళతోటి పిసుకోవాలి.
అచ్చా, వేడి నీళ్ళ?
వేడి నీళ్ళు, గోరెచ్చ నీళ్ళతోటి.
గోరెచ్చగా.
ఇది నా పిండి నానిపి పక్కకు పెట్టేద్దాం.
ఓకే.
గోరెచ్చ నీళ్ళు.
ఓ, పిండి పిసికినా?
పిండి విసుకుడు అయిపోయింది.
ఓకే.
మంచిగా నెయ్యి కొంచెం నెయ్యి వేసి విసుకుతే మంచిగా వస్తాయి.
ఆ,
మైదా పిండి ఉంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు.
ఓకే. Very nice.
ఇట్లా బట్ట కప్పి పెట్టేద్దాం.
అచ్చా.
పక్కకు పెట్టేద్దాం.
రైట్.
ఇప్పుడు మామిడి పండు దీని నెక్స్ట్ మామిడి పండు పూర్ణం చేసుకుందాం, రెడీ చేసుకుందాం.
మామిడి పండుదా? ఓకే.
కొంచెం రవ్వ, హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలి.
ఆ,
4 ఇలాచీలు, మామిడి పండు.
ఆ, ఓకే.
మంచి స్వీట్ ఉందండి, చాలా స్వీట్ ఉంది ఇది.
ఆ,
చాలా అంటే చాలా. ఇది మిక్సీలో వేసుకుందాం పండు కోసి.
రైట్.
ఇట్లా కోసి ఇట్లా ఇది లోపల వేసేస్తే మ్యాంగో గుజ్జు మిక్సీలో వేసుకుందాం.
ఓకే.
4 ఇలాచీలు పొట్టు తీసి ఇందులో వేసుకుందాం.
ఆ,
4 ఇలాచీస్. ఇలాచీ ఫ్లేవర్ ఉంటే మంచిగా ఉంటుంది అన్నమాట.
ఓకే. మ్యాంగో అయిపోయింది తీయడం. ఓకే.
ఇది తీయడం అయిపోయింది. ఇది మిక్సీలో వేసుకుందాం.
ఓ.
నైస్. ఇది ఎట్లయిందండి?
ఇదండి ఇలాచీ ఫ్లేవర్.
ఓ
ఇగో ఇది ఇట్లా అయిపోయింది.
ఓ మంచిగా.
ఇక నెక్స్ట్ కడాయి పెట్టుకుందాం.
కడాయి.
కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి రవ్వ వేయించుకుందాం.
రవ్వ. నెయ్యి వేసి.
నెయ్యి వేసి సగం కప్పు రవ్వ వేయించుకుందాం.
ఓకే.
కొంచెం ఎర్ర కలర్ వచ్చేదాకా వేయించుకుందాం.
Half cup.
మామిడి పండ్లు అయితే భలే స్వీట్ ఉన్నాయండి బాబా, చాలా తీయగా ఉన్నాయి. బెల్లం కూడా వేసుకోవాలండి దాంట్లో కొంచెము. బెల్లం సగం హాఫ్ కప్పు బెల్లం వేసుకుందాం.
ఓకే.
మామిడి పండ్లు తీయగా ఉన్నాయి కదా, షుగర్ తోటైనా చేసుకోవచ్చు, లేదంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు.
రైట్.
ఇట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము
ఓకే.
నెయ్యిలా.
Gold colour.
కొంచెం దూరగా వచ్చే వరకు తీసేసుకుందాం.
రైట్. ఓకే.
రవ్వ ఎంత తీసుకున్నామో దాని మట్టుకు బెల్లం తీసుకుందాం. మీరు చక్కెర అయినా చక్కెర వేసుకోండి.
Right.
నెయ్యిలో బెల్లం కరగకూడదు.
ఓకే.
కరగడానికి టైం పడుతుంది. ఇది కరిగినాక దీని లోపల
కరుగుతుందా?
కరిగిపోతుంది. కరిగినాక ఇలా రవ్వ వేసి మామిడిపండు గుజ్జు వేసి మంచిగా దగ్గరికి పూర్ణం అయ్యేటట్టు మనము మెల్ట్ అయిపోయింది. బెల్లం అంతా మెల్ట్ అయిపోయింది చూడండి, పాకం రెడీ అయింది. ఇలా రవ్వ వేయించుకున్నాం కదా, ఆ రవ్వ ఇందులో వేసేద్దాం.
ఓకే.
రవ్వ వేయించుకొని ఇది మామిడికాయ గుజ్జు అనేది ఇందులో వేసేసుకుందాం.
ఓహో, right. Mango juice. Mango juice.
ఓకే.
మంచిగా దగ్గరకు అయ్యే వరకు కడాయికి నుంచి వదలాలి ఇది.
పూర్ణంలాగా కావాలి.
పూర్ణంలాగా కావాలి.
నీ ఎంత బాగుందండి.
ఇది గట్టిగా పడేదాకా కలుపుతూ ఉండాలి బాగా.
ఆహా! పూర్ణం.
పూర్ణం ఇది కడాయి నుంచి వదలాలి మొత్తం.
ఆ!
పూర్ణం ఎట్లా చేసుకుంటాం పోలేల పూర్ణం అట్లా గట్టిగా కావాలి.
హ్మ్.
మామిడి పండు బెల్లము, బెల్లంతో ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లంతో చేసుకుంటారు, చక్కెరతో ఇష్టం ఉన్న వాళ్ళు చక్కెరతో చేసుకుంటారు.
అచ్చా!
కావాలండి పూర్ణము గట్టిగా ఇట్లా కడాయికి అంటుకోవద్దు.
పూర్ణం. ఓకే.
ఇంకా కొంచెం నూనె వేద్దాం, ఇది నెయ్యి వేద్దాం కొంచెం.
హ్మ్.
నెయ్యి వేస్తే మంచిగా
మంచిగా అయింది.
కడాయికి అంటుకోదు. రెడీ అండి. ఇగో ఇంత గట్టిగా ఉండాలి.
ఓకే. ఆహా!
ఉండలు చేసుకుందాం సరేనా?
ఓ ఓకే. ఆ!
ఎన్ని ఉండలు అయితే అన్ని ఉండలు చేసి పెట్టుకుందాం.
భలే వచ్చింది.
రెడీగా
ఓఫో!
ఈ లడ్డూలు చేసి పెట్టుకున్నామండి.
ఇది స్టఫింగ్‌కా?
స్టఫింగ్కు మామిడి పండు పూర్ణం.
ఏం లడ్డు? మామిడి పండు పూర్ణం.
పూర్ణం.
ఓకే. ఇది ఎట్లా? ఓహ్! Very nice. Very super.
ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా మర్చిపోయినా, కొంచెం పసుపు వేసి పిసుకుతే కదా మంచి కలర్ వస్తాయి, పోలేల కలర్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంచెం పసుపు వేయాలి, నేను మర్చిపోయినా. పసుపు వేస్తే మంచి కలర్ వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. మంచిగా పిసికి పెట్టుకోవాలి కదా! ఓకే. గట్టి పెట్టుకోవాలా?
ఇగోండి ఉండలు కట్టి ఇంత ఇంత ఉండలు ఉండలు చేసి పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. స్టఫింగ్ కూడా రెడీయా? హ్మ్. పెంక?
పెంక కాగుతుంది.
ఓకే. ఉండలు రెడీ అవుతున్నాయి.
పూరీలు.
అచ్చా అచ్చా, ఓకే. పూరి లాగా.
పూర్ణం పెట్టనీకే.
అచ్చా.
ఇది లడ్డు ఉంది కదా, ఈ లడ్డు ఇట్లా పెట్టాలి.
రైట్.
ఇట్లా పెట్టాలి.
స్టఫింగ్ చేసిన. నైస్, సూపర్, భలే ఉంది.
దీన్ని మెల్లగా మెల్లగా చేయాలి. మెల్లగా పలిగిపోతుంది.
మంచిగా వస్తుంది.
ఫాస్ట్ ఫాస్ట్ చేయొద్దు, ఇది మెల్లగా చేయాలండి. ఇట్లా ఇట్లా మెల్లగా చేస్తే మంచిగా వస్తుంది, లేకుంటే పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది.
మంచిగా వచ్చింది నీట్గా.
ఇదండి.
ఓ, very nice.
ఎంత బాగా వచ్చింది చూడు.
బాగుంది.
నెయ్యి పెట్టి కాల్ చేసేయాలి అంతే. ఇట్లా కూడా చేసుకోవచ్చు ఇట్లా.
మామిడి పండు పూర్ణం పరాటా రెడీ.
పరాట కాదు, మామిడి పండు పోలేదు.
మామిడి పండు పోలేదు, ఓకే.
ఇట్లా లడ్డు పెట్టి ఇట్లా పెట్టి అట్లా కూడా చేయొచ్చు. పప్పు ఇట్లా పెట్టి రాని వాళ్ళకు అట్లా పూరి మోడల్గా చేసుకొని ఇది ఇట్లా వస్తే ఇట్లా చేసుకో.
మామిడి పండు పూర్ణం నైస్.
ఇది మంచిగా వచ్చింది, దానికంటే ఇది బాగా వచ్చింది.
ఓకే.
అట్లా స్టఫింగ్ చేసిన కదా, మంచిగా ఉంటుంది. మనకి ఎంత సన్నగా ఎంత వెడల్పు చేయదో వస్తుందో రొట్టె అంత వెడల్పు చేసుకోవాలి.
ఓకే.
ఇది మంచిగా వచ్చింది.
కొంచెం నెయ్యి పెట్టాలా? ఇది కూడా బాగా వచ్చింది. Right, super.
ఇట్లా కాల్చుకోవాలి.
బాగా వచ్చింది.
ఇది రెడీ అండి.
రెడీ.
రెడీ. ఇంకోటి చేసుకుందాం.
ఓకే.
ఇదండి. ఇది మంచిగా వచ్చింది, సన్నగా ఇంత బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఓ, మంచిగా పొంగుతుంది.
ఇది బాగా వచ్చింది. ఫస్ట్ దానికంటే ఇది బాగా వచ్చింది. సమానంగా చేసుకుంటే మంచిగా వస్తుంది ఇట్లా.
మంచిగా పొంగుతున్నాయి. ఓకే.
ఇదండి, ఎంత మంచిగా పొంగింది చూడండి.
ఓ సూపర్, మంచిగా వచ్చింది. ఊఫ్, బాగుంది.
ఇది.
మామిడి పండు పూర్ణం.
మామిడి పండు పోలేలు.
పోలేలు, మామిడి పండు పోలేలు, వెరీ నైస్.
ఇది
ఓ.
అన్నీ అన్నీ ఇట్లనే చేసుకోవాలి.
సేమ్.
ఇవన్నీ.
అన్ని సేమ్ అట్లా చేసుకో.
ఇవన్నీ సేమ్ అట్లనే చేసుకోవాలి ఇక.
ఓకే. మంచి గమగమ స్మెల్ వస్తుంది. నైస్, చాలా బాగుంది. అన్నీ సేమ్, భలే ఉందండి మామిడి పండు.
సమానంగా బేలాంచాలండి మంచిగా. ఇప్పుడు పొంగినట్టు పొంగుతాయి.
మామిడి పండు పోలేలు.
ఇది.
అయిపోయినాయండి, రెడీయా?
రెడీ. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది.
ఆహా. మామిడికాయ పోలేలు, ఓకే.
పోలేలు. మామిడి పోలేలు.
ఎట్లా?
ఇదే చూడండి ఎంత మెత్తగా ఇగో.
మామిడికాయ పోలేలు రెడీ.
కాలుతున్నాయి ఇగో. ఎంత మెత్తగా అంటే ఇగో అంత మెత్తగా, చాలా మెత్తగా అయినాయి.
ఉఫ్.
ఎన్ని అయినాయి అంటే ఒక 10 దాకా అయినాయి.
ఓకే.
తిని చూద్దామా?
తినేసా.
ఇక ఈడ చూపెట్టాను.
ఇక్కడే.
ఇక్కడ ఇదే మంచిగా అవుతుంది.
ఉఫ్, సూపరా.
సూపరా సూపరా. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. తీసుకో.
ఒక్క నిమిషం, ఒక చిన్న ముక్క చూద్దాం ఎట్లుంది.
ఎంత టేస్ట్ అంటే అంత taste.
thank you. ఆహాహా.
చూడండి ఎంత కలర్ఫుల్ వచ్చింది, ఎంత బాగా వచ్చింది,
వా, భలే ఉందండి.
ఎంత మెత్తగా.
మామిడికాయ పోలేలా? మామిడి పండు పోలేలు.
మామిడి పండు సూపర్.
సూపర్. ఫస్ట్ టైం తింటున్నా. మామిడి పండు పోలేలు నిజంగా. ఆహాహా, చాలా టేస్ట్ ఉందండి.
మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి.
ఉండు. రెడీ. ఊఫ్, మామిడి పండు పోలేలు సూపర్.
సూపర్ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే గిట్ట లైక్ చేయండి. చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
పిల్లలు బాగా లైక్ చేస్తారా?
పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. చేసి పెట్టండి పిల్లలకు. బాయ్.